క్షీరాంభోనిధిమంథనోద్భవ విషాత్ సందహ్యమానాన్ సురాన్ బ్రహ్మాదీనవలోక్య యః కరుణయా హాలాహలాఖ్యం విషం నిశ్శంకం నిజలీలయా కబళయన్ లోకానురక్షాదరాత్ ఆర్తత్రాణపరాయణః స భగవాన్ గంగాధరో మే గతిః. గంగాధరో మే గతిః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. యజ్ఞంలో అన్ని వేదాలు ఇక్కడ వినియోగింపబడతాయి. అంటే ఋగ్వేదంలో చెప్పినటువంటి మంత్రాలతో దేవతలని ఆహ్వానిస్తాడు హోత అనే ఋత్విక్కు. యజుర్వేద మంత్రాలతో అధ్వర్యు అనే ఋత్విక్కు అక్కడ క్రియాకలాపం అంతా చేస్తూ ఉంటాడు. అంటే అగ్నిలో ఆహుతి ఇవ్వటము, ఈ విధమైనటువంటి అక్కడ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటాడు. ఈ విధంగా మూడు వేదాలు ఆ యజ్ఞంలో మనకి వినియోగింపబడుతున్నట్టుగా మనకు కనిపిస్తున్నాయి. ఎంతమంది అయితే ఋత్విక్కులు యజ్ఞంలో ఉంటారో వాళ్ళందరూ కూడా సక్రమంగా ఆ అనుష్ఠానాన్ని చేస్తున్నారా లేదా, యజమాని కూడా సక్రమంగా వాళ్ళు చేసేటటువంటి యజ్ఞానుష్ఠానాన్ని అనుసరిస్తున్నాడా లేదా అనేది ఈ బ్రహ్మ అనే ఋత్విక్కు చూస్తూ ఉంటాడు. అందువల్ల పితైషాం ప్రత్నో అభిరక్షతి వ్రతం, ఈ బ్రహ్మ అనే ఋత్విక్కు ఈ యజ్ఞానంతటినీ కూడా రక్షిస్తూ ఉన్నాడు అని చెప్పింది ఇక్కడ. మహస్సముద్రం వరుణస్థిరోదధే, వీళ్ళందరూ కూడా ఈ యజ్ఞం చేసిన తర్వాత ఈ యజ్ఞ ఫలంగా వర్షం కురవాలి స్వర్గలోకం నుండి. ఆ వర్షాన్ని ఎవరు కురిపిస్తున్నారు అనంటే వరుణుడు. మహస్సముద్రం వరుణస్థిరోదధే, ఆ యజ్ఞానుష్ఠానానికి ఫలరూపంగా ఆ వృష్టిని సంపాదన చేస్తున్నాడు. అంటే చాలా విశాలమైనటువంటి ఆ అంతరిక్ష లోకంలో ఆకాశంలో మేఘమండలాన్ని ఆవరించి ఉంచుతున్నాడు. ఎందుకోసం అనంటే భూలోకంలోకి వర్షం కురిపించడం కోసం. ఆ వర్షము వీళ్ళు చేసినటువంటి యజ్ఞానికి ఫలరూపమైనది. అసలు ఈ యజ్ఞం ఎవరు చేయగలరు అనంటే ధీరా ఇచ్చే కుర్ధరుణేశ్వారభం, బుద్ధిమంతులు మాత్రమే ఈ యజ్ఞాన్ని అనుష్ఠించగలరు. ఎందుకు అనంటే ఎన్నో విశేషాలతో కూడినటువంటి ఈ యజ్ఞానుష్ఠానము, ఎంతోమంది దేవతలని ఆహ్వానించి వాళ్ళందరికీ కూడా హవిర్భాగాలను ఇవ్వాలి, వాళ్ళందరినీ కూడా సంతృప్తిపరచాలి. ఎంతో సామర్థ్యం ఉంటే కానీ ఈ యజ్ఞానుష్ఠానం చేయటం కుదరదు. ఎంతో మేధాశక్తి సంపన్నులు, విద్యా సంపన్నులు, జ్ఞాన సంపన్నులు, ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ యజ్ఞానుష్ఠానాన్ని చేయగలరు అని మనకి ఈ మంత్రం ద్వారా తెలుస్తోంది. ఈ విధంగా యజ్ఞం గురించి కొన్ని విశేషాలను మనకి ఈ మంత్రం బోధించి ఆ తర్వాత మంత్రం అదే యజ్ఞానికి సంబంధించినటువంటి కొన్ని విశేషాలను బోధించడానికి ప్రారంభిస్తోంది. పవిత్రంతే వితతం బ్రహ్మణస్పతే ప్రభుర్గాత్రాణి పర్యేషి విశ్వతః అతప్తతనోర్న తదామో అశ్నుతే శ్రుతాస ఇద్వహంతస్తత్సమాశత. ఇక్కడ పవిత్రంతే వితతం బ్రహ్మణస్పతే అనే మాట కనిపిస్తోంది. ఈ వాక్యానికి అర్థం తెలియాలంటే మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలి. యజ్ఞం చేసే సమయంలో ఆ యజ్ఞంలో ప్రధానమైనటువంటి ద్రవ్యము సోమరసము. ఆ సోమరసం అంటే దేవతలందరికీ చాలా ప్రీతి, ఎంతో ఇష్టము వాళ్ళకి. ఆ సోమరసాన్ని వాళ్ళకి ఆహుతిగా సమర్పించినట్లయితే ఎంతో ఆనందపడతారు, సంతృప్తి పడతారు వాళ్ళు. ఆ సోమరసం ఎక్కడి నుంచి వస్తుంది అనంటే సోమలత అనేది ఒకానొక తీగ. ఆ తీగను తీసుకొచ్చి రాళ్లతో దంచి ఆ తీగ నుంచి వచ్చినటువంటి రసాన్ని దేవతలకి సమర్పిస్తారు. ఆ తీగ నుంచి తీసినటువంటి రసం 2-3 కలశాలలో అక్కడ ఉంచుతారన్నమాట. మొట్టమొదటగా తీసినటువంటి రసాన్ని ఒక కలశంలో ఉంచుతారు, మట్టి కుండలో. ఆ కలశానికి పేరేమిటంటే ఆధవనీయ కలశము అని అందులో ఉంచుతారు. ఆ తర్వాత ఆ సోమరసాన్ని శుద్ధి చేయటం కోసం మరొక కలశంలోకి పోస్తారు. ఈ మధ్యలో దశాపవిత్రము అనేటటువంటి ఆ పేరుతో వ్యవహరింపబడే ఒకానొక వస్త్రాన్ని మధ్యలో ఉంచుతారు. మనం మామూలుగా పళ్ళ రసాలని వడగట్టడం కోసం, టీ వడగట్టడం కోసం మధ్యలో జల్లెడ పెట్టినట్లుగా ఆ సోమరసాన్ని శుద్ధి చేయటం కోసం మధ్యలో ఒక వస్త్రాన్ని పెడతారు. ఆ వస్త్రంలో నుంచి పడినటువంటి సోమరసము మరొక కలశంలోకి పడుతుంది. ఆ కలశం ఏమిటంటే ద్రోణ కలశము అనే పేరుతో ఆ కలశానికి వ్యవహారము. ఇక్కడ ఎందుకోసం ఈ సోమరసాన్ని శుద్ధి చేయటం అనంటే, శుద్ధి చేసినట్లయితేనే ఆ యాగంలో వినియోగించడం కుదురుతుంది. శుద్ధి లేనటువంటి సోమరసాన్ని యాగంలో వినియోగించకూడదు. అందువల్ల దేవతలకు సమర్పించేటటువంటి హవిర్భాగం కాబట్టి దాన్ని శుభ్రపరిచి ఆ తర్వాత ఇవ్వాలని మనకి మంత్రాలన్నీ కూడా విధానాలన్నీ కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి అక్కడ ఆ యజ్ఞంలో ఆ ప్రక్రియ, శుద్ధి చేసే ప్రక్రియ అక్కడ జరుగుతుంది. ఆ విషయాన్ని ఇక్కడ ఈ మంత్రం బోధిస్తూ పవిత్రం తే వితతం బ్రహ్మణస్పతే, ఆ సోమరసాన్ని శుద్ధి చేయటం కోసం ఆ దశాపవిత్రము ఆ ద్రోణ కలశం అనే కలశం మీద ఉంచబడింది. ప్రభుర్గాత్రాణి పర్యేషి విశ్వతః, తద్వారా శుద్ధి చేయబడినటువంటి సోమరసము యజ్ఞంలో అంతటా కూడా వ్యాపించి ఉన్నది. అంటే ఆ శుద్ధి చేయబడినటువంటి సోమరసాన్ని కొన్ని పాత్రలతో గ్రహించి ఆ తర్వాత దేవతలకి ఆహుతిగా సమర్పిస్తారు. ఆ పాత్రలు అనేక రకాలుగా ఉంటాయి. గ్రహ పాత్రలని, చమస పాత్రలని, ఇలా రకరకాలుగా ఉంటాయి. కొన్ని చెక్కతో నిర్మించేటటువంటి కొన్ని పాత్రలు, కొన్నేమో మట్టితో నిర్మించేటటువంటి కొన్ని పాత్రలు. ఆయా పాత్రలతో ఆ శుద్ధి చేయబడినటువంటి సోమరసాన్ని గ్రహించి ఆ సోమరసాన్ని దేవతలకు సమర్పిస్తారు. ఈ విధంగా యజ్ఞంలో ఉన్నటువంటి అన్ని పాత్రలలోనూ ఆ సోమరసం గ్రహించబడుతుంది కాబట్టి శుద్ధి చేయబడినటువంటి సోమరసము అంతటా కూడా వ్యాపించి ఉన్నది అని ఇక్కడ ఈ వాక్యం ద్వారా తెలుస్తోంది. ఇక్కడ ఈ విషయం ఇంకా అర్థం కావటం కోసం వేదమే మరొక వాక్యంతో మనకి బోధిస్తోంది. అతప్తతనూర్నతదామో అశ్నుతే శృతాస ఇద్వహంతస్తత్సమాశత అని. మామూలుగా యజ్ఞం చేసే సమయంలో పురోడాశమని ఒక పదార్థాన్ని తయారు చేస్తారు. అంటే ఒడ్లు తీసుకొచ్చి దాన్ని దంచి దాన్ని రవ్వగా చేసి అక్కడే యజ్ఞం చేసే సమయంలోనే ఆ అగ్ని మీద ఉంచి వాటిని, ఆ రవ్వని ఉడికిస్తారు. ఉడికించిన తర్వాత, బాగా ఉడికిన తర్వాత అది ఒక ముద్దగా తయారు చేసి ఒక కూర్మాకారంగా వచ్చేట్టుగా చేసి అందులో నుంచి దేవతలకి హవిస్సులను సమర్పిస్తారు. అక్కడ పురోడాశాన్ని వండేటటువంటి ఆ సందర్భంలో వేదం అంటుంది, ఎటువంటి పురోడాశాన్ని దేవతకు సమర్పించాలి అనంటే యో విదగ్ధస్తనైరృతః యో శ్రుతస్స రౌద్రః యశ్రుతస్స సదేవః అని చెప్పింది. ఆ పురోడాశము బాగా బాగా ఉడికి రుచికరంగా ఉన్నట్లయితే ఆ ద్రవ్యము దేవతలకి ప్రీతి కలిగిస్తుంది. అంటే ఆ దేవతలు ఆ ద్రవ్యం మీద ఇష్టం కలిగి ఉంటారు. అలా కాకుండా సగం ఉడికి సగం పచ్చిగా ఉన్నటువంటి ద్రవ్యాన్ని కనుక మనం తయారు చేసినట్లయితే అది రాక్షసులకి ప్రీతి కలుగుతుంది అని చెప్పింది. అలాగని చెప్పి అసలు ఉడకకుండా పెట్టినట్లయితే అది రుద్రుడికి ప్రీతి కలుగుతుంది అని చెప్తుంది. ఇప్పుడు మనం ఏ దేవత గురించి మనం ఈ హవిస్సులని ఇద్దామని అనుకుంటున్నామో ఆ దేవత తృప్తి పడితేనే మనకి ఆ దేవత యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ దేవత యొక్క అనుగ్రహం కోసమే మనం ఇదంతా చేస్తున్నాం మనం. కాబట్టి సక్రమమైనటువంటి బాగా తయారు చేయబడినటువంటి ఆ ద్రవ్యాన్ని కనుక మనం దేవతకి ఇచ్చినట్లయితే ఆ దేవత సంతోషించి మనల్ని అనుగ్రహిస్తుంది. అందువల్ల బాగా తయారు చేయబడినటువంటి ద్రవ్యాన్ని దేవతలకు సమర్పించాలి అని మనకి మరొక సందర్భంలో చెప్పినటువంటి మంత్రం ద్వారా మనకు తెలుస్తోంది. ఇక్కడ అతప్తతనూర్ణతదామో అశ్నుతే, బాగా కాల్చబడనటువంటి వస్తు పదార్థం ఏదైతే ఉన్నదో అది పచ్చిగా ఉంటుంది, అది దాన్ని ఎవరు ఇష్టపడరు. మనం మామూలుగా లోకంలో కూడా ఆహార పదార్థాలలో బాగా ఉడికినటువంటి పదార్థం అయితే మనం బాగా ఇష్టంగా తింటూ ఉంటాం. ఉదాహరణగా ఇడ్లీ తీసుకోండి, బాగా ఉడికిందనుకోండి బాగా ఇష్టంగా తింటాం. అదే సగం సగం ఉడికితే దాని మీద మనకి ఇష్టం కలగదు, తినాలని కూడా అనిపించదు. అలానే దేవతల విషయంలో కూడా మనం వాళ్ళకి సమర్పించే ద్రవ్యాన్ని సక్రమంగా సమర్పించాలి, రుచికరమైనటువంటి ద్రవ్యాన్ని సమర్పించాలి. అందువలనే ఇక్కడ సోమరసాన్ని శుద్ధి చేయటం విషయంలో కూడా ఆ ఉద్దేశ్యంతోనే సోమరసాన్ని శుద్ధి చేస్తున్నారు. ఆ శుద్ధి చేయబడినటువంటి సోమరసాన్ని దేవతలకు సమర్పించినట్లయితే వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. వాళ్ళ యొక్క అనుగ్రహంతో సకాలంలో వర్షాలు కురుస్తాయి, వర్షాలకి మంచి పంటలు పండుతాయి, పంటల ద్వారా ప్రజలందరూ కూడా సుఖంగా ఉంటారు. ఈ ప్రకారంగా ఈ రెండవ మంత్రం ద్వారా యజ్ఞంలో ఉన్నటువంటి కొన్ని విశేషాలను మనకి తెలియజేసింది. ఆ తర్వాత మరొక మంత్రంతో మరొక కొన్ని విశేషాలను తెలియజేస్తోంది. బ్రహ్మాదేవానాం పదవీః కవీనాం ఋషిర్విప్రాణాం మహిషో మృగాణాం శ్యేనో గుర్ధ్రాణాగుస్వధితిర్వనా నాగుం సోమః పవిత్రమత్యేతిరేభన్. ఈ మంత్రం మామూలుగా మనం లోకల్లో వింటూ ఉంటాం. బ్రహ్మదేవుడికి సంబంధించినటువంటి మంత్రంగా మనం పూజాది కార్యక్రమాలలో మనం వినియోగిస్తూ ఉంటాం. ఈ మంత్రార్థాన్ని మనం పరిశీలించినట్లయితే బ్రహ్మాదేవానాం పదవీః కవీనాం, మనకి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధించినటువంటి బ్రహ్మతత్వ విషయంలో ఆ పరమాత్మ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని వస్తువులలో నేనే ఆ వస్తువు రూపంగా నేనున్నాను అని ఆ అధ్యాయంలో మనకి చెప్తారు. అంటే మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః వేదానాం సామవేదోస్మి రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశిసూర్యయోః, ఇట్లా ఆయా పదార్థాలలో ఉన్నటువంటి శ్రేష్టమైన పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి నా స్వరూపమే అని చెప్తారు. అదేవిధంగా ఇక్కడ బ్రహ్మాదేవానాం, దేవతలలో ఎవరు శ్రేష్ఠుడు అంటే బ్రహ్మదేవుడు శ్రేష్ఠుడు అని చెప్తోంది ఈ మంత్రం. పదవీః కవీనాం, లోకంలో మేం విద్వాంసులం అని అనుకుంటూ ఉంటారు. ఆ విద్వాంసులలో ఎవరు గొప్పవాళ్ళు అని అంటే పదవీహి, పదవాక్య ప్రమాణ జ్ఞానాన్ని పొందిన వాళ్లే గొప్పవాళ్ళు. ఇక్కడ పదమనగా వ్యాకరణము, వాక్యమనగా మీమాంసా శాస్త్రము, ప్రమాణమనగా న్యాయశాస్త్రము. ఈ శాస్త్రాలను ఎవరైతే అభ్యసించి ఉంటారో వాళ్లే గొప్పవాళ్ళు, విద్వాంసులలో వాళ్లే గొప్పవాళ్ళు అని ఈ మంత్రం చెప్తోంది. ఋషిర్విప్రాణాం తర్వాత మనుష్యులలో ఎవరు గొప్పవాళ్ళు అనంటే మనుష్యులలో జ్ఞాన సంపన్నులు, అనుష్ఠానపరులు ఎవరైతే ఉంటారో మహర్షులు వాళ్లే గొప్పవాళ్ళు. మహిషో మృగాణాం, ఇక చతుష్పాత్ పశువులు, నాలుగు కాళ్ల జంతువులలో ఎవరు గొప్ప, ఏ జంతువు గొప్ప అనంటే మహిషో మృగాణాం, మహిషము చాలా గొప్పది. ఎందుకంటే అది అన్నిటికన్నా కూడా చాలా శక్తివంతమైనటువంటి జంతువు. శ్యేనో గృధ్రాణాం తర్వాత పక్షులలో ఎవరు గొప్ప అనంటే గ్రద్ద గొప్పది. స్వధితిర్వనానాం, వృక్షాలలో ఏది గొప్పది, ఏ వృక్షం గొప్పది అనంటే స్వధితి అనే పేరు గల ఒకానొక వృక్షం గొప్పది. ఎందుకు అనంటే చాలా అది శ్రేష్టమైనది, సారవంతమైనది కాబట్టి ఆ స్వధితి అనే పేరు గల వృక్షం గొప్పది. సోమః పవిత్రమత్యే తెరేభన్ తర్వాత ఓషధులలో ఏ ఓషధి గొప్పది అనంటే మనకి మామూలుగా ఓషధులలో దర్భలు చాలా పవిత్రమైనవి అని మనకి తెలుసు, శాస్త్రాలు కూడా బోధిస్తూ ఉంటాయి. సాక్షాత్ పవిత్రం దర్భాహ అని, అలానే పవిత్రం వై దర్భాహ అనే ఈ వాక్యాల ద్వారా ఓషధులలో దర్భలు చాలా పవిత్రమైనవి అని మనకి అర్థమవుతున్నాయి. అందువలనే దేవతా కార్యక్రమాల కోసం ఆ దర్భలని వినియోగిస్తూ ఉంటారు. ఇక్కడ సోమః పవిత్రమత్యే తెరేభన్, ఆ పవిత్రమైనటువంటి దర్భల కంటే కూడా ఈ సోమరసము చాలా అత్యంతము పవిత్రమైనది అని ఈ మంత్రం మనకి తెలియజేస్తోంది. ఈ విధంగా ఎవరు ఏ రంగాలలో గొప్పవాళ్ళు అనే విషయాన్ని మనకి ఈ మంత్రం తెలియజే. సతః సద్యే తతక్షు ఋషయః సప్తాత్రిశ్చయత్ సర్వే త్రయో అగస్త్యశ్చ నక్షత్రైః శంకృతో వసన్. ఈ మంత్రం ద్వారా సృష్టి విషయాన్ని, సృష్టి ప్రారంభంలో పరమాత్మ జగత్తుని సృష్టించిన విధానము, అలాగే ఈ లోకంలో ఎవరైతే సత్కర్మలు చేస్తూ ఉంటారో, పుణ్యప్రదమైనటువంటి కర్మలు చేస్తూ ఉంటారో వాళ్ళు ఏ విధంగా ఉంటారు, అసలు నక్షత్రాలు అంటే ఏమిటి అనే విషయాలని ఈ మంత్రం ద్వారా మనకి తెలియజేస్తోంది వేదం. అసతః సద్యే తతక్షు, ఇక్కడ అసచ్చబ్దం చేత పరమాత్మ చెప్పబడతాడు. అంటే ఆయన సృష్టి ప్రారంభంలో అవ్యక్త స్వరూపంగా ఉన్నటువంటి ఆ పరమాత్మ ఆయనే ఈ జగత్తంతటికీ కూడా కారణభూతుడైన ఆయన గురించి ఎక్కువగా ఉపనిషత్తులన్నీ కూడా బోధిస్తూ ఉంటాయి. నిత్యస్వరూపుడు, నాశనరహితమైనటువంటి స్వరూపుడు, ఆయనకి అవయవాలేమీ లేవు. అటువంటి ఆ పరమాత్మ అవ్యక్త స్వరూపుడుగా ఉన్నాడు. అంటే ఆయన యొక్క స్వరూపము ఎవరికీ తెలియదన్నమాట. అటువంటి అవ్యక్తావస్థలో ఉన్నటువంటి ఆ పరమాత్మ నుండి ఈ ప్రపంచాన్ని సృష్టించారు. ఎవరు అనంటే ఋషయ సప్తాత్రిశ్చగత్, సప్తర్షులు, అత్రి మహర్షి, వీళ్ళందరూ కూడా ఈ ప్రపంచాన్ని సృష్టించారు అని ఈ మంత్రంలో కనబడుతోంది. అదేమిటండి, పరమాత్మ కదా ఈ జగత్తును సృష్టించింది, మహర్షులు సృష్టించారంటారేమిటి మీరు అనంటే, ఈ మహర్షులందరూ కూడా పూర్వకల్పంలో, అంటే ప్రస్తుతం మనం శ్వేతవరాహ కల్పంలో ఉన్నాం. శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే అని మనం సంకల్పంలో చెప్పుకుంటూ ఉంటాం. దీనికి పూర్వకల్పంలో వాళ్ళు వేదోక్త కర్మానుష్ఠానము, సత్కర్మలన్నీ కూడా ఆచరించి వాళ్ళు సృష్టి చేసే సామర్థ్యాన్ని వాళ్ళు పొందారట. వాళ్ళు ఆ కర్మానుష్ఠాన ప్రభావం వల్ల సృష్టి చేసే సామర్థ్యాన్ని పొందారు వాళ్ళు. అందువల్ల వాళ్ళు ఈ కల్పంలో ఈ జగత్తుని సృష్టి చేసే సామర్థ్యాన్ని పొందటం వల్ల ఈ కల్పంలో వాళ్ళు ఈ జగత్తుని సృష్టి చేశారు. ఈ జగత్తు ఎటువంటిది అనంటే వ్యక్తమైనటువంటి జగత్తు, అంటే మనకు కనిపిస్తూ ఉన్నది. ఉదాహరణగా ఈ వ్యక్తము అవ్యక్తము అనే శబ్దాలకి అర్థం బాగా మనకు తెలియాలంటే, మనం మామూలుగా మాట్లాడుతున్నప్పుడు మన శబ్దము ఎదుటి వాళ్ళకి వినిపిస్తూ ఉంటుంది. అలానే ఆ శబ్దము మన ముఖంలో పడటం వల్ల మన ముఖంలో ఉన్నటువంటి కొన్ని అవయవాల సహకారంతో అక్షరాలన్నీ కూడా అభివ్యక్తమవుతూ ఉంటాయి, వినబడుతూ ఉంటాయి, స్పష్టంగా తెలియబడుతూ ఉంటాయి. అదే మౌనంగా ఉన్నప్పుడు మన శబ్దము ఎవరికీ వినిపించదు, మనం అనుకునేటటువంటి భావాలు మాటలు ఎవరికీ అర్థం కావు. ఎప్పుడైతే అవి మనం మాట్లాడతామో అవి అభివ్యక్తమవుతూ ఉంటాయి. అంతవరకు అవ్యక్తంగా ఉంటాయి, మనం మాట్లాడిన తర్వాత వ్యక్తమవుతాయి. అదేవిధంగా ఆ పరమాత్మ కూడా అవ్యక్తావస్థలో ఉన్నాడు. ఆయన ఆ అవ్యక్తావస్థలో ఉన్నటువంటి ఆ పరమాత్మ నుండి ఈ వ్యక్తమైనటువంటి ఈ జగత్తుని సృష్టి చేశారు వాళ్ళు. అదేవిధంగా మనకి తైత్తిరీయోపనిషత్తు చెప్తుంది, అసద్వా ఇదమగ్ర ఆసీత్ తతో వై సదజాయత. ఈ సృష్టి ప్రారంభంలో పరమాత్మ అసత్స్వరూపంగా అవ్యక్తావస్థలో ఉన్నాడు. ఆ పరమాత్మ అవ్యక్తావస్థని పొంది ఉన్నాడు. అటువంటి ఆ పరమాత్మ నుండి వ్యక్తావస్థలో ఉన్నటువంటి ఈ ప్రపంచం సృష్టింపబడింది అని మనకి తైత్తిరీయోపనిషత్తు చెప్పింది. అదేవిధంగా ఇక్కడ మహర్షులు వ్యక్తమైనటువంటి ప్రపంచాన్ని సృష్టించారు. అందువల్ల ఈ మహర్షులకి ఎలాగైతే సృష్టి చేసే సామర్థ్యం వచ్చిందో, అలాగే ఈ భూలోకంలో ఎవరైతే వేదోక్త కర్మాచరణ చేస్తూ ఉంటారో, ధర్మశాస్త్రం చెప్పిన విధంగా సత్కర్మలను ఆచరిస్తూ ఉంటారో వాళ్ళు వచ్చే జన్మలో సర్వేత్రయో అగస్త్యశ్చ, వచ్చే జన్మలో అత్రి మహర్షి, అగస్త్య మహర్షి ఆ మహర్షులతో సమానమైన గౌరవాన్ని వాళ్ళు పొందుతారు. అంటే చాలా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంటారు. వాళ్ళని అందరూ కూడా గౌరవిస్తూ ఉంటారు. వాళ్ళు చెప్పినటువంటి మాటని అందరూ విశ్వసిస్తూ ఉంటారు. అటువంటి స్థాయిని వాళ్ళు పొందుతారు. సర్వేత్రయో అగస్త్యశ్చ నక్షత్రైః శంకృతో వసన్. అంతేకాకుండా ఈ జన్మలో ఈ లోకంలో ఎవరైతే సత్కర్మాచరణ చేస్తారో వాళ్ళందరూ కూడా ఆకాశంలో కనిపించే నక్షత్ర రూపంగా వాళ్ళు అక్కడ ఉంటూ ఈ ప్రపంచాన్ని ప్రకాశింపచేస్తూ ఉంటారు అని మనకి ఈ మంత్రం చెప్తోంది. నక్షత్రైః శంకృతో వసన్, నక్షత్ర రూపంగా ఉండి ఈ జగత్తుకి ఏ విధంగా అయితే ఆనుకూల్యం కలుగుతుందో ఆ విధంగా ఈ జగత్తుని అనుగ్రహిస్తూ ఉంటారట వాళ్ళు. అదే మనకి మరొక సందర్భంలో వేదం చెప్పింది, యో వా ఇహ యజతే అముగుంసలోకన్నక్షతే తన్నక్షత్రాణాన్నక్షత్రత్వం. నక్షత్ర శబ్దానికి నిర్వచనం చెప్తూ ఎవరైతే ఇక్కడ సత్కర్మాచరణ చేస్తూ ఉంటారో వాళ్ళు అముగుంసలోకన్నక్షతే, వాళ్ళు ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత స్వర్గలోకాన్ని పొందుతారు. ఇక్కడ నక్షతే అనే ధాతువుకి గచ్చతి అని అర్థం. నక్షగతౌ అనే ధాతువు నుండి ఈ నక్షత్ర శబ్దం ఉత్పన్నమైంది. యో వా ఇహ యజతే అముగుంసలోకం నక్షతే తన్నక్షత్రాణాం నక్షత్రత్వం అని చెప్పింది. ఆ తర్వాత మహాగ్నిచయన క్రతువులో నక్షత్రేష్టకలని వ్యాఖ్యానం చేసే సందర్భంలో వేదం ఏం చెప్పింది అనంటే, సుకృతాం వా ఏతాని జ్యోతిగుంషి యన్నక్షత్రాణి, సత్కర్మాచరణ చేసినటువంటి మానవుల యొక్క స్వరూపమే ఆకాశంలో కనిపించే నక్షత్రములు, వాళ్లే ఈ జ్యోతి స్వరూపములుగా వాళ్ళు ప్రకాశిస్తున్నారు అని చెప్పింది. అందువల్ల ఎల్లప్పుడూ కూడా సత్కర్మాచరణ చేస్తూ ఉండాలి. ఆ సత్కర్మాచరణ చేయటం వల్ల మనకి ఇటువంటి ఉత్తమమైనటువంటి ఫలం లభిస్తూ ఉంటుంది మనకి అని మనకి ఈ వాక్యాల ద్వారా తెలుస్తోంది. ఈ విధంగా కొన్ని మంత్రాల ద్వారా మనకి యాగానికి సంబంధించిన విశేషాలని బోధించి ఇటుపైన నక్షత్రాలకు సంబంధించినటువంటి విశేషాలని, అలానే సూర్యుడికి సంబంధించిన విశేషాలని బోధించడానికి ప్రారంభిస్తోంది వేదం. అథ సవితుష్యావాశ్వస్యావర్తి కామస్య. ఇందాక మనం చెప్పుకున్నటువంటి మంత్రాలన్నీ కూడా అంగిరోనామక మహర్షికి సంబంధించినటువంటి మంత్రాలుగా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు శ్యావాశ్వ అనే పేరుతో ఒకానొక మహర్షి ఉన్నాడు. ఆ మహర్షికి సంబంధించిన మంత్రాలుగా మనకి తెలుస్తోంది ఈ వాక్యం ద్వారా. ఆ మహర్షి ఎటువంటి వాడు అనంటే మంత్ర సంప్రదాయాన్ని ప్రారంభించిన వాడు, ప్రవర్తింపచేసిన వాడు ఆయన. ఎవరి కోసం ఈ మంత్రాలు అనంటే అవర్తికామస్య. ఇక్కడ వర్తి శబ్దానికి జీవనము, అవర్తి శబ్దానికి జీవనాధారమైనటువంటి ధనము లేకపోతే దారిద్ర్యము. ఆ దారిద్ర్యం ఇక్కడ అవర్తి శబ్దం చేత చెప్పబడుతుంది. ఇక్కడ ఆ అవర్తి శబ్దం చేత దారిద్ర్యం చెప్పినప్పటికీ లక్షణ విధయ వైరాగ్యము చెప్పబడుతుంది. ఏతావత ఈ మంత్రాలన్నీ కూడా వైరాగ్యకాముడు కోసం చెప్పినటువంటి మంత్రాలు ఇవన్నీ. వైరాగ్యాన్ని పొందినటువంటి వ్యక్తి ఏ విధంగా బ్రహ్మజ్ఞానాన్ని సంపాదించాలి, ఏ విధంగా ఉంటాడు, అతని యొక్క అనుభవం ఏమిటి, అతని యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనే విషయాలు మనకి ఈ మంత్రాల్లో మనకి తెలియబడుతుంది. అందులో మొట్టమొదటగా నక్షత్రాలకు సంబంధించిన విషయము. అమీయ రక్షా నిహితాస ఉచ్చా నక్తందదృశ్రే కుహ చిద్దివేయు అదబ్ధాని వరుణస్య వ్రతాని విచాకశచ్చంద్రమా నక్షత్రమేతి. ఆకాశంలో మనకి రాత్రిపూట నక్షత్రాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ నక్షత్రాలని సృష్టికర్త అయినటువంటి ప్రజాపతి అక్కడ ఆకాశంలో ఉండమని చెప్పి వాటి యొక్క స్థానాన్ని నిర్దేశించాడు ఆయన. అమీయ రక్షా నిహితాస ఉచ్చా నక్తందదుర్శ్రే కుహ చిద్దివేయు. ఈ నక్షత్రాలన్నీ కూడా రాత్రిపూట మనకు కనిపిస్తున్నాయి. చాలా ఆనందంగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది ఆకాశం అంతా కూడా. ఆ దృశ్యాన్ని చూసి భూలోకంలో ఉండేటటువంటి మానవులందరూ కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటున్నారు. ఈ రాత్రిపూట కనిపించినటువంటి నక్షత్రాలన్నీ కూడా పగటిపూట ఏమవుతున్నాయి, ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి ఇవి? మనకు ఆకాశంలో కనిపించట్లేదే.